హలో అండి, నేనైతే హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేనైతే బక్రం తీసుకున్నా. మనం వర్క్ వేసుకుంటాం కదా, అది బక్రం అయితే శాంపిల్ పిల్లలకైతే చూపించాను, నేర్చుకునే వాళ్ళకి బాగా ఎలా అన్నది హ్యాండ్ కటింగ్ అన్నది చూపిస్తున్నాను. ఇంకా మనం ఫస్ట్ హ్యాండ్ అన్నది కొంచెం కింద ఖర్చు వారు పాదం ఖర్చు వారు వదులుకోవాలి. పట్టికి కావాలంటే ఒక అంగుళం వదులుకోవాలి. ఆ తర్వాత నుంచి మనం చేయి పొడవు అన్నది పెట్టుకోవాలి. ఎలా పెట్టుకో ఇప్పుడు హ్యాండ్ ఇది, ఇంకా హ్యాండ్ ఇది, హ్యాండ్ అన్నది ఇలా తీసుకోండి కరెక్ట్గా. ఇది ఇక్కడ సగం, ఇట్లా రెండు సగాలు ఇలా చేసి ఇలా తీసుకోండి, ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇక్కడికన్నది ఒక లైన్ అన్నది ఇలా పాదం ఖర్చు వార బారికి, మళ్ళా పాదం పట్టి వారం మడవాలి కదా, దానికి ఒక లైన్ అన్నది ఇలా గీసేసుకోండి. ఇలా గీసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడికన్నది ఒక లైన్ అన్నది ఇలా వేసుకోండి ఇక్కడికి. ఆ తర్వాత ఇక్కడ పొడవు ఇంకా అలా పెట్టుకోండి, చెయ్యి ఇలా పెట్టుకొని మన హ్యాండ్ అన్నది మీకు కనిపిస్తుంది. హ్యాండ్ అన్నది ఇలా పెట్టుకోండి కరెక్ట్గా. కరెక్ట్గా ఒక గీటు పెట్టుకొని ఖర్చు వారు ఒక గీటు పెట్టుకోండి. ఇదన్నది ఖర్చుకి, ఇదన్నది మన చేయి పట్టీకి, అది ఇది కరెక్ట్గా సరిపోను, ఇది ఖర్చుకి. ఇప్పుడు చంక దగ్గర ఇది చెయ్యి అన్నది ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ముంచే దగ్గర ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి చంక దగ్గర అన్నది ఎక్కడ వరకు కుట్టు వచ్చింది అన్నది ఇక్కడ ఒక లైన్ అన్నది ఇలా వేసుకోండి. వేసుకొని ఇక్కడ నుంచి ఇలాగ బారుకి ఇలా లైన్ అన్నది ఇలా వేసుకోండి. ఇట్లా అన్నది ఒక లైన్ అన్నది ఇలా వేసుకోండి. ఖర్చు వార అట్లా వేసుకోండి ఒక లైన్ అంతే, తీసేసేయండి. ఫస్ట్ మీకు అర్థం కాలేదనుకో, స్టడీగా ముందు ఇలా ఒక లైన్ అన్నది ఇలా గీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి లైట్గా ఈ షేప్ అన్నది ఇలా రావాలి, నేను చూపించిన విధంగా అన్నది ఇక్కడికి వచ్చేసరికి తేల్చేయండి. కరెక్ట్గా మనకైతే కుట్టు అన్నది ఇక్కడ పడిద్ది, తేల్చేసేయండి. అది హ్యాండ్ అన్నది కటింగ్ అయితే ఇంతేనండి. మనం ఇప్పుడైతే ఆది బ్లౌజ్ ప్రకారం చూపించాం కదా. మామూలుగా ఇక్కడ 10 తీసుకున్నాం అనుకోండి, లేదా ఎంత తీసుకుంటే అంత. ఇప్పుడు మనకి ఇది 8.5 ఉంది, 9 ఉంది. ఇక్కడ నుంచి 9కి చంక డౌన్ అన్నది ఎంత ఉంది, ఇదిగో 4 ఇంచులు ఉంది. ఒక్కొక్కరు పర్సనాలిటీ కొంచెం భారీ గల్లాం, పర్సనాలిటీ గల్లాం, హ్యాండ్ డౌన్ అన్నది 4 ఇంచులు వచ్చింది. అలా తీసుకోవాలన్నమాట. సైజుని బట్టి వచ్చింది, 2.5 దగ్గర నుంచి 3, 3.5 అలా సైజుని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ ప్రకారం అన్నది నేనైతే చూపించాను.
ఇలా కట్ చేసేసుకోండి. మనకి పొడవు ఇక అదైతే ఎవరికైనా తీసుకునే విధానం అయితే ఇంతే. టేప్ కొలత అయినా మామూలుగా ఆది బ్లౌజ్ ప్రకారం అయినా తీసుకునే విధానం, పెట్టుకునే విధానం, ఖర్చు అంగుళం, పైన ఖర్చు అంగుళం అంతా ఇంతే, సేమ్ ఇంతే. ఇంకా ఇక్కడ గుర్తు పెట్టేసుకోండి. మన కుట్టు అన్నది ఇక్కడ పడిద్ది, ఇది ఇక్కడ గుర్తు పెట్టుకోండి. క్రాస్ అన్నది ఎలా తీసుకోవాలి, ఇంకా మామూలుగా నేనైతే ఈ మనకి గుర్తుంది కదా, ఇక్కడ ఒక అంగుళం యువతల నుంచి ఇక్కడ నుంచి షేప్ అన్నది సేమ్ మళ్ళీ అదే షేప్ ఒక పావు అంగుళం ఫస్ట్ పట్టించినట్టు పట్టించి ఒక పావు అంగుళం ఇలా పట్టించి మళ్ళీ తగ్గించుకుంటూ లైట్గా కలుపుకుంటూ పైకి వెళ్ళాలన్నమాట. ఈ గుర్తు కాడికి వెళ్ళేసరికి తగ్గిపోవాలి. అలా తీసుకోండి. మీకు ఎవరికైనా తీసుకునే విధానం ఇంతే. పొడవు తక్కువ చిన్నది చిన్న హ్యాండ్కి పెద్ద హ్యాండ్కైనా సేమ్ విధానం అయితే ఇంతే. ఇంకో క్రాస్ అన్నది చూసారా వచ్చింది, ఎస్ అనే టైప్లో వస్తుంది అన్నమాట. ఎవరికైనా తీసుకునే విధానం అయితే ఇది. నేను మొక్క అయితే ఏమో లూజ్ సరిపోదు, పర్సనాలిటీకి వెళ్ళాం కదా, అందుకని చెప్పి నేను పేపర్ మన బక్రం అన్నది ఇది క్రాస్ అన్నది చూసారా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఈ క్రాస్ దగ్గర కూడా ఒక గుర్తు అన్నది పెట్టుకోవాలి. ఇది మనకు పనితనం తెలిసిన వాళ్ళకి అర్థమైద్ది, పనితనం తెలియని వాళ్ళకి ఏమైద్ది, పెట్టుకుంటేనే అర్థమైద్ది. ఇలా అన్నది మనం చూసుకోవాలి. కటింగ్ సన్నగా ఉండా లావుగుండా పెద్ద చెయ్యి అయినా ఎల్బో హ్యాండ్ అయినా పైన తీసుకునే విధానం అయితే ఇంతేనండి ఎవరికైనా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుగుతా. ఫ్రంట్ భాగం ఒకటి, బ్యాక్ భాగం ఒకటి, వీటికి విడివిడిగా అయితే చూపిస్తాను. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.